ఉండదు అది. అదే నేను చెప్పేది, ఇంటలెక్చువల్ సెక్టర్లో తెలంగాణ కోసం
తెలంగాణకు ఏది మంచి, ఏది చేస్తే బాగుంటుంది. ఈవెన్ రేవంత్ రెడ్డి గారు పిలిచి ఇలా నీ అడ్వైస్ కావాలంటే కూడా నేనేమి ఆడిపోతే వీళ్ళు నన్ను ఏదో చేస్తారు, బ్లేమ్ చేస్తారని కూడా నేను అట్లా ఫీల్ కాను. ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా పిలిచి ఇరిగేషన్లో ఇంతకాలం ఉన్నావు కదా, దీని గురించి ఏంది అని అడిగితే నేను స్వేచ్ఛగా పోయి చెప్పగలుగుతా. నేను ఎంతసేపు ఏంటంటే పాలకులు ఎవరైనా ప్రజల సంక్షేమాన్ని, ప్రజల అభివృద్ధిని చిత్తశుద్ధితో అమలు చేయాలి, తప్పులు చేయకూడదు. ఏమైనా పొరపాట్లు జరుగుతున్నాయని తెలిసినప్పుడు మౌనంగా ఉండడం నాది తప్పవుతుంది. అది కనీసం పత్రికల ద్వారానైనా దాన్ని వాళ్ళకి ఎక్స్పోజ్ చేయాలి, బయట పెట్టాలి, తెలిసేటట్టు చేయాలి.
రెస్పాన్సిబిలిటీ.
నేను ఈ యాంగిల్నే ఆలోచిస్తే తప్ప నేను పార్టీ పదవులు కోరుకున్నోడిని కాదు, అందులో నేను ఎమ్మెల్యే టికెట్ ఆశించినోడిని కాదు, ఎమ్మెల్సీ ఇస్తానంటే కూడా వద్దని చెప్పినోడిని. కాబట్టి నేను నిష్పక్షపాతంగా వ్యవహరించాలనుకుంటున్నా. రాబోయే రోజులలో దీనికి దగ్గర దాని దూరం అనేది కూడా నాకేమీ ఆ పక్షపాతం కూడా లేదు.
సో వీళ్ళు సలహా మండలి ఏదో వేయాలి అనుకుంటున్నారు, దాంట్లో మిమ్మల్ని ఆహ్వానించి మీరు బాధ్యత
సలహా మండలి నామమాత్రంగా ఉంటే ఉన్న ఉపయోగం లేదు.
ఓకే.
చిత్తశుద్ధితో వాళ్ళు వేయాలనుకున్నప్పుడు డెఫినెట్గా వేస్తారంటే నాకేమి ఇబ్బంది లేదు. అది తెలంగాణకు ఉపయోగపడుతుంది అనుకున్నప్పుడు డెఫినెట్గా కాళోజీ అంటాడు కదా, నా గొడవ అంతా ప్రజల గొడవే అని, నా తెలంగాణ గొడవే.
అవును అవును
తెలంగాణకి అది అవసరం అనుకున్నప్పుడు డెఫినెట్గా వీళ్ళు ఉండడం వల్ల ఒకటైతే KCR గారు కొన్ని ఫలితాలు సాధించారు. సాధించిన ఫలితాలైనా ప్రొటెక్ట్ చేయాల్సిన బాధ్యత ఉంటుంది. ఇప్పుడు Kaleshwaram దండగా అనేటోళ్ళు తయారైన వాళ్ళు, అది తప్పు.
అవును
Kaleshwaram దండ కాదని చెప్పడానికి ఆడు ఎవరో ఒకరు నాలాంటి వాడు ఉండాలి. ఏది మంచి ఏది చెడు విచక్షణ.
నిజమే. ఇప్పుడు నిజంగా కూడా నేను కూడా చాలా సందర్భాల్లో నేను ఇంటర్వ్యూ చేసేటప్పుడు అది కేవలం సెల్ఫీలు పనికి వస్తుంది, ఇంక పనికిరాదు Kaleshwaram Project అనేది చెప్తూ ఉన్నారు. ఆ మాట వింటే నాకు కూడా దానికి పెట్టిన ఖర్చు, వీళ్ళు చెప్పే మాటలని ఒకసారి చూసుకుంటే ఆందోళనగా ఉంటుంది.
అంటే యాక్చువల్గా మేడిగడ్డ బ్యారేజ్ ఏదైతే ఉన్నదో 1800 crores అయింది. ఇప్పుడు ఈ బ్లాక్ మొత్తం మార్చినా కూడా 11 పియర్స్ ఉంటాయి, అవి రెండు కూలిపోయినా కూడా మిగతా ఎఫెక్ట్ అవుతాయి.
అదే
ఆ బ్లాక్ మార్చినప్పుడు ఏంటంటే ఒక 250 నుంచి 300 కోట్లు అవుతుంది. అది మళ్ళీ దానికి లింక్ చేయగలుగుతారు. లింక్ చేయగలిగినప్పుడు మళ్ళీ బ్యారేజ్ పనిచేస్తుంది. అయితే వాళ్ళు అనుకునేది ఏంటంటే ఈ బ్లాక్ పోయినట్టే మిగతా బ్లాక్లన్నీ పడిపోతాయి, ఈ మేడిగడ్డ అయినట్టే అన్నారం అయితే సుందిళ్ళు అవుతుంది.
ఎస్,
ఆస్కారమే లేదు. ఎందుకంటే అన్ని రకాల పరీక్షలు చేసిన తర్వాతనే వాళ్ళు కట్టారు. ఇక్కడ ఈ ప్రమాదం జరగడానికి కొన్ని ప్రత్యేక కారణాలు ఉన్నాయి. అందులో ఎలాంటి వాళ్ళ మిస్టేక్స్ ఉన్నాయి, కొంత నిర్లక్ష్యం ఉంది, తర్వాత ప్రభుత్వ నిర్లక్ష్యం కూడా కొంత ఉన్నది.
అవును.
అవి రేపు ఎంక్వైరీలో బయటకు వస్తాయి.
బయటకు వచ్చిన తర్వాత అవి రెక్టిఫై చేసుకుంటే సరిపోతుంది.
సో మీరు ఎలాగూ వాటర్ రిసోర్స్ డెవలప్మెంట్కి సంబంధించి చైర్మన్గా చేశారు కాబట్టి దాని మీద ఖచ్చితంగా మీకు పూర్తి అవగాహన ఉంటుంది. సో ఇప్పుడు ప్రభుత్వం మిమ్మల్ని పిలిచి అడిగితే మొత్తం దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి మీరు సిద్ధమేనా?
అంటే నేను Kaleshwaram నేను చూడలేదు వాస్తవంగా. నేను వాటర్ రిసోర్సెస్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఉన్నా కూడా ఈ ప్రాజెక్ట్ Kaleshwaram కు సపరేట్ కార్పొరేషన్ ఉంది, అది హరిరామ్ వాళ్ళే చూశారు ఈఎన్సీలు.
ఓకే
అయితే అక్కడ ఎగ్జాక్ట్లీ ఏం జరిగిందనేది ఇప్పుడు రబ్బర్ ఇది వేస్తున్నారు కదా కాఫర్ డ్యామ్ వేసి ఆ లోపల ఉన్న శాండ్ అంతా రిమూవ్ చేసినప్పుడు ఆ కింద మనం ఏదైతే వాల్ కట్టారో ఆ వాల్ను బ్రేక్ చేసి లోపలికి వాటర్ పోయింది.
ఓకే
అది ఎందుకు పోయింది? అది పోవడానికి ఫ్లాష్ ఫ్లడ్స్ కారణమా, లేకుంటే అక్కడ ఉన్న డెబ్రీస్ కారణమా, ఏం జరిగిందనేది అది నిర్ధారించాలి. అది నిర్ధారించాల్సింది ఎవరు? ఒకటేమో భూభౌతిక శాస్త్రవేత్తలు, కింద పొరలల్లో మట్టి పొరలలో ఏమన్నా తేడా వచ్చిందా, బొగ్గు పొరలలో ఏమన్నా. రెండవది ఈ ఇరిగేషన్ నిపుణులు. వీళ్ళను నేనేమో సజెస్ట్ చేస్తున్నా అంటే ఈ మన రాష్ట్రం కాకుండా బయటి రాష్ట్రాల నుంచో బయటి దేశాల నుంచో నిపుణులను తీసుకొచ్చి ఎగ్జామిన్ చేయించమని అంటున్నాను.
ఓకే, ఎగ్జాక్ట్ రిపోర్ట్ వస్తుంది.
అప్పుడు నిష్పక్షపాతం. అయితే ఇప్పుడు KCR మీద కోపంతో ఏం చేయకూడదు, ఎందుకంటే ఈ నిష్పక్షపాతంగా మనకు నిర్ధారణ అయిందనుకోండి మిగతా కాపాడుకోగలుగుతాం, ఈ పొరపాట్లు అక్కడ జరగకుండా కాపాడుకోగలుగుతాం. అప్పుడు తేల్చుతాం ఇది వృధానా లేకుంటే పనికొస్తుందా.
అవును.
అయితే ప్రైమా ఫేసి చూసినప్పుడు ఏంటంటే కొంత ఎలాంటి వాళ్ళ మిస్టేక్స్, కొంత ప్రభుత్వం కూడా కొన్ని నిర్ణయాలు తీసుకోవడంలో అలసత్వం, వెంటనే ఫైల్స్ను అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఇవ్వకపోవడం, దానికి కావాల్సిన O&M లోపాలు, ఇట్లాంటివి కొన్ని గ్లేరింగ్గా కనబడుతూ ఉన్నాయి. రేపు అదే నిర్ధారణ కూడా కావచ్చు.
ఓకే, సీఎం అయిన తర్వాత సార్ రేవంత్ రెడ్డిని మీరు కలిసే ప్రయత్నం కానీ?
నేను కలవలేదు ఇప్పటిదాకా, కలవకూడదని అనుకోలేదు. కాకుంటే ఏంటంటే గవర్నమెంట్ మొన్ననే కదా మారింది, వెంటనే ఇది ఒక పెద్ద సోషల్ మీడియాలో ప్రచారాలు మొదలవుతాయి.
ఓకే,
నేను ఒకవేళ కలిసినా కూడా ఏదైనా తెలంగాణ కోసం మంచి చేయడానికి నా వైపు నుంచి ఏమన్నా ఒక ఇన్పుట్స్ ఇవ్వడానికి కలుస్తా తప్ప ఫార్మాలిటీ కోసం గ్రీట్ చేయడానికి కలవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే is my friend, మనసులో ఉంటుంది ఎవరికి వాళ్ళకి అంతే. గెలిచాడు మనవాడు, ప్రయోజకుడు అయ్యాడని అనుకుంటాం, సంతోషిస్తాం. ఎన్నోసార్లు ఆయనని డిబేట్స్లలో కూర్చున్నాం. నాతోనే 5 ఏళ్ళ కిందనే చెప్పాడు, TV5లో విజయ్ గారు యాంకర్ ఉన్నారు మార్నింగ్ టైంలో, ఆయన అప్పుడు కాంగ్రెస్లో ఉన్నాడు, అదే ఓడిపోయి ఉన్నాడు,
వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నారేమో, జాయిన్ అవుతే వర్కింగ్ ప్రెసిడెంట్గా జాయిన్ అయ్యాడు కాంగ్రెస్లో, తెలుగుదేశంలో వర్కింగ్ ప్రెసిడెంట్
వర్కింగ్ ప్రెసిడెంట్ కూడా కాదు. అయితే ఎమ్మెల్యే ఓడిపోయాడు,
ఎమ్మెల్యేగా ఓడిపోయారు. అవును, 2000.
ఎంపీ కాలేదు.
అవును.
ఆ టైంలో చెప్పాడు నాతో, నెక్స్ట్ ఎవరు అనుకుంటున్నావు అంటే ఇట్లా KCR కేటీఆర్ ఉంటారు, ఇంకెవరు ఉంటారు, వాళ్ళ ఫ్యామిలీ కదా. కాదు కాదు, నెక్స్ట్ ఎలక్షన్ జరిగినప్పుడు రేవంత్ రెడ్డి సీఎం అవుతాడు, రాసి పెట్టుకో అన్నాడు.
ఓ అప్పుడే చెప్పారు.
బ్రేక్లో అన్నాడు. విజయ్ గారు కూడా ఉండ్రి. అయితే అట్లా ఆయనకు పట్టుదల ఉంది, దాన్ని సాధించడానికి ఏం చేయాలనో అన్నీ చేశాడు ఆయన. ఏం చేస్తే తన లెవెల్కి ఎదుగుతాడో ఆయన ఒక్కొక్క మెట్టు ఎక్కుంటూ వచ్చాడు అక్కడికి. కాబట్టి ఆయన మంచిగా తెలంగాణను మంచిగా పరిపాలించాలి. KCR గారి మీద కోపంతో చేసిన అభివృద్ధిని మాత్రం నిర్లక్ష్యం చేయకూడదు. నేను ఒకటే చెప్తాను, ఇప్పుడు సూర్యుని చూపెడితే Kaleshwaram కానీ ఇతర అన్నీ కూడా ఏంటంటే తెలంగాణ ప్రజల కోసం క్రియేట్ చేయబడ్డ ఆస్తులు. వాటి ఆయన మీద కోపంతో వాటిని నువ్వు ధ్వంసం చేస్తున్నట్టు ఎట్లా? లేకపోతే నిపుణులు చెప్పారనుకో ఇది పనికిరాదు కూల్చేయండి అని, దాన్ని నేనే వాడు అప్రిషియేట్ చేస్తాను, నిపుణులు చెప్పారు కాబట్టి.
కానీ ఇందాక మీరు ఒక పాయింట్ అన్నారు, నిపుణులు అని చెప్తే ఇప్పుడు కోదండరామ్ గారు కానీ, లేదంటే మురళి ఆకునూరు కానీ, లేదంటే తీన్మార్ ఇలాంటి వాళ్ళందరూ చేరారు అనుకోండి ఒక చోట, అప్పుడు న్యాయం జరిగిద్దా తెలంగాణ?
లేదు, అస్సలు జరగదు. వాళ్ళు వేలునే చూస్తారు. ఆ కోదండరామ్ కొంచెం డిఫరెంట్, బ్యాలెన్స్డ్గా ఉంటాడు. బట్ మల్లన్న కానీ వీళ్ళంతా కూడా ఏంటంటే ఒక కోపాన్ని ఇక్కడ వరకు పెంచుకున్నారు. అంటే మనిషికి సహజమే అది. ఇప్పుడు ఒక ఎఫిషియెంట్ ఆఫీసర్ మురళి, ఆయన తీసుకుపోయి ఓ స్పోర్ట్స్ దానిలో పడేసి కుర్చీ చక్కగా లేని కాడ పెడితే కోపం రాదు ఆయనకి. ఆ కోపం డామినేట్ చేసింది. అదే ఇప్పుడు మనం అది పక్కకు పెట్టాలి. అయిపోయింది, మీరు అనుకున్న పంతం నెగ్గించుకున్నారు, KCR దించాలనుకున్నారు, దించిండ్రు. ఇప్పుడు మళ్ళా ఈయన విషయంలో మీరు మంచి క్రియేటివ్ సలహాలు ఇవ్వండి, ఈ పాలన మంచిగా జరిగేటట్టు చూసుకోండి. ఆ పార్టీ రావాలన్నా ఈ పార్టీ రావాలన్నా అనేది మేధావులకు ఉండదు.
అవును.
ఎవరు అధికారంలో ఉన్నా మంచిగా పరిపాలించాలని చూడాలి. నేను ఒకటే అంటున్నాను, చాలా ఆస్తులు క్రియేట్ అయినాయి ఈ 6 లక్షల కోట్లతోని. వాళ్ళు శ్వేతపత్రం అనే దానిలో కూడా చెప్పారు. ఇవాళ Kaleshwaram ప్రజల ఆస్తి, ఇవాళ పాలమూరు రంగారెడ్డి ప్రజల ఆస్తి, ఇవాళ సెక్రటేరియట్ ప్రజల ఆస్తి, అంబేద్కర్ విగ్రహం ప్రజల ఆస్తి. దేన్ని కూడా మనము ప్రగతి భవన్ లాగా నిర్లక్ష్యం చేయాల్సిన అవసరం లేదు. అది పనికిరాదని తీసేయడము బెస్ట్ ఏంటంటే ఉన్న వాటిని వాడుకోవాలి. ఇప్పుడు అది KCR తన ఇంటి కోసం కట్టుకున్నది కాదు కదా, ప్రజల డబ్బులతో కట్టిందే కదా అది. అటువంటప్పుడు రేవంత్ రెడ్డి గారు అందులో ఉంటే ఆ ఉందాతనం వేరుగా ఉండేది. ఇనుప కంచెలు తీసేసి నేరుగా జనహితలోకి వచ్చి కలవచ్చు అని చెప్తే ఎంత అద్భుతంగా ఉండేది. బయటికి వెళ్ళేటప్పుడు ఒకసారి పబ్లిక్ కలిసి విజ్ చేసి వెళ్ళిపోతే చాలా బాగుండేది. ఆ అవకాశాన్ని పోగొట్టుకున్నాడు ఆయన. అట్లాంటివి చేయకూడదు అనేది నేను అనేది. ఆయన ఉన్నాడనే దాంతో నేను ఉండకుండా అది గవర్నమెంట్ క్వార్టర్, అది సీఎం రెసిడెన్స్ కదా.
ఎలక్షన్ ముందే చెప్పారు, కానీ ఒకసారి ఏమో హాస్పిటల్ కింద మారుస్తా ఉన్నారు, తర్వాత ఏమో అదేదో అంబేద్కర్ భవన్ చేస్తా ఉన్నారు, తర్వాత ఇప్పుడు జ్యోతిరావు పూలే భవన్ చేశారు.
అది ఎలాంటి తప్పుడు నిర్ణయం చేయనండి, మంచిదే. బట్ ప్రజా ప్రయోజనాలకు వాడితే తప్పేం లేదు. కానీ అది సీఎం కోసం కట్టుకున్నది, ఆ ఉందాతనం అనే ఒక ఉద్దేశంతో కట్టాడు సుబ్బారావు గారు. నేను అట్లా ఏంటంటే అంతకుముందు ఒక కలెక్టర్ల కాన్ఫరెన్స్ పెడదామంటే సెక్రటరియట్లో ప్లేస్ లేకపోయేది.
అంతే కదా, అతను ఓన్ కాదు కదా.
అది చెన్నారెడ్డి దానికో ఇంకో దానికో పోయేది, మరి చెన్నారెడ్డి దానికో ఎక్కడో పెట్టుకోవాల్సి వచ్చేది, జూబ్లీ హాల్ పోవాల్సి వచ్చేది. ఇట్లా కాకుండా అన్నింటినీ ఒకే ప్రెమిసెస్లోకి తీసుకురావాలి. కలెక్టర్ల కాన్ఫరెన్స్ కూడా ఇట్లాంటివి జరగాలని సెక్రటేరియట్లో అద్భుతంగా ఏర్పాటు చేశారు. తను ఇంట్లో ఉన్నప్పుడు కూడా అవసరమైనప్పుడు అక్కడ క్యాంప్ ఆఫీస్ సెక్రటేరియట్ వచ్చేదాకా అక్కడ కూడా అటువంటి ఏర్పాటు చేశాడు ఆయన. అలా 100 బెడ్రూములు లేవు, స్విమ్మింగ్ పూల్ లేవు, బుల్లెట్ ప్రూఫ్ బాత్రూములు లేవు. ఎందుకంటే నేను దాదాపుగా 4-5 సంవత్సరాలు వరుసగా విజిట్ చేసిన ప్లేసెస్ అవి.
ఓకే.
జనహిత అద్భుతమైన భవనం అది ప్రజల కోసం. 2000 మందిని ఒకటేసారి కూర్చోబెట్టుకొని అడ్రస్ చేసే సిస్టమ్.
అసలు దాని గురించి చాలా రకరకాలు చెప్పారు, ఎవరిని రానివ్వట్లేదని, గద్దర్ గారు పోయి దాదాపు 2-3 గంటలు వెయిట్ చేశారని, మినిస్టర్స్ని రానివ్వట్లేదు.
అవన్నీ వాస్తవాలే, అవి చేసిన తప్పు. అదే మీరు అన్నారు కదా KCR తప్పులు అవి. ఎందుకు గద్దర్ని ఎందుకు ఆపాలి? అదే అవన్నీ చేసుకున్న తప్పులు అవి, స్వయంకృత అపరాధాలు. ఒక స్టేజ్కి వచ్చినాక మాకే ఎంట్రీ లేదు కదా,
అదే ఇలాంటి వాళ్ళకే ఎంట్రీ లేదు.
లేదు
దాని ఫలితమే ఇది కదా.
అది జరిగింది అట్లా. బట్ ఈయన అట్లా చేయాల్సిన అవసరం లేకుండే తన అల్లనే ఉండి ఆ ఉందాతనాన్ని కాపాడుకుంటూ అది సీఎం ప్రజల కోసం కట్టిందనే ఒక ఎక్స్పోజర్ ఇచ్చి కంచెలు తీసేసి ఎవ్రీడే జనహితల సమావేశాలు పెట్టుకుంటూ వెళ్ళిపోతే బాగుంటుంది.
ఇవాళ ఢిల్లీ వెళ్ళారు రేవంత్ రెడ్డి. బహుశా రేవంత్ ఆయన ఉద్దేశం ఏంటంటే సోనియా గాంధీని ఇక్కడికి తీసుకొచ్చి పోటీ చేయించాలనేటువంటి ఒక ఆలోచన ఉన్నట్టుంది.
ఆమె వస్తుందో లేదో తెలియదు. ఒకవేళ వస్తే మాత్రం నల్గొండ బెస్ట్ సీట్ ఆమెకి 100%.
అంటే తెలంగాణకి ఏమన్నా ఉపయోగమా వచ్చి ఇక్కడ పోటీ చేసినందువల్ల?
వాళ్ళ అధికారంలోకి వస్తే ఉపయోగం, కేంద్రంలో వాళ్ళ అధికారంలోకి వస్తే ఉపయోగం.
రాజకీయంగా ఉపయోగపడుతుంది ఏమన్నా?
రాజకీయంగా కాంగ్రెస్ కొంత బలోపేతం చేయడానికి ఉపయోగపడుతుంది. తను ఇక్కడే పోటీ చేసి గెలిస్తే ఫ్రీక్వెంట్గా వచ్చే అవకాశం ఉంటుంది. లాస్ట్ 10 ఇయర్స్లో ఆమె 2 సార్లు వచ్చింది.
అవును
కాబట్టి ఎప్పుడైనా సోనియా గాంధీకి తెలంగాణ ప్రజలు ఎప్పుడూ రుణపడి ఉంటారు. ఆమె చరిత్రలో ఎవరన్నా తెలంగాణ బయట ఉండి తెలంగాణకు మేలు చేసిన వ్యక్తిగా పేరు చెప్పుకోవాలంటే గాంధీ, నెహ్రూ కాదు, సోనియా గాంధీ. బయటి వాళ్ళు, అదర్ then Telangana.
అవును
ప్రతి ఇంట్లో ఆమె ఫోటో పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఆమె కనుక లేకపోయి ఉంటే తెలంగాణ ఇచ్చేవాళ్ళే కాదు, ఛాన్సే లేదు.
అవును, ఛాన్సే లేదు. ఎందుకంటే ఢిల్లీలో నేను కూడా నా టైంలో ఆమె ఇచ్చిన మాట మీద నేను ఇవ్వాలి చాలా.
చాలా చాలా మొండిగా నిర్ణయం తీసుకున్నది, అమలు చేసింది. Hats off. ఆమె ఎక్కడ నిలబడ్డా గెలుస్తుంది. బట్ ఆమెకు బెస్ట్ ప్లేస్ అనేది నామినేషన్ వేసిపోతే గెలిచే seat first Nalgonda, second Khammam,
KCR గారు ఇక్కడ మెదక్.
Medak. అక్కడ వాళ్ళకేంటంటే ఒకటే మెదక్ గెలిచారు. సోనియా గాంధీ తీసుకొచ్చి ఇబ్బంది పెట్టుడు ఎందుకు, టఫ్ ఫైట్ ఉంటుంది.
అవును.
అందుకని
సో మోడీ కూడా ఇటువైపు చూస్తున్నారు అని అంటున్నారు, దక్షిణ భారతదేశం వైపు చూసి ఇక్కడ ఏదో మల్కాజ్గిరి అంటున్నారు రకరకాల.
సేఫ్ సీట్ లేదు వాళ్ళకి, సేఫ్ సీట్ లేదు బీజేపీకి. ఆయన ఎందుకు బనారస్ ఆయనకు సేఫ్ సీట్, అద్భుతంగా డెవలప్ చేశాడు కాబట్టి ఆయన సేఫ్ సీట్లో ఆయన ఉండడం మంచిది.
అవును. సో రాబోయే లోక్సభ ఎన్నికల్లో తర్వాత చూద్దాం ఏమవుతుందో, మళ్ళీ ఇంకోసారి కూర్చున్నాం సార్.
ఈ మూడు పార్టీల భవిష్యత్తుకి ఈ పార్లమెంట్ ఎలక్షన్స్ అనేవి చాలా కీలకం. కాబట్టి ఇప్పటి నుంచి వాళ్ళు వాటి మీద పడాలి. సమయం తక్కువ ఉంది. బట్ ఒక ఆరోగ్యకరమైన రాజకీయ వాతావరణం నెలకొల్పడంలో ఈ మూడు పార్టీలు కూడా వాళ్ళు న్యాయం చేయాలని నేను కోరుకుంటున్నాను.
Right, thank you very much. తెలంగాణలో భాగస్వామ్యం కావాలి. రేవంత్ రెడ్డి గారిని ఇష్టం ఉన్నా లేకపోయినా మీరే కలిసి ఇప్పటివరకు ఒక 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 బేస్ అయితే వేసారు KCR గారు. దాన్ని కొంచెం కొంచెం ముందుకు తీసుకు వెళ్ళడంలో మీరు కూడా భాగస్వాములు కావాలని కోరుకుంటున్నాను. Thank you very much.